పేద విద్యార్థులు చదువులో రాణించాలని, వారికి కావలసిన సౌకర్యాలు అందించి చేయూత అందించడం తమ కర్తవ్యమని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామమైన ఎన్కెపల్లి, టేకులగడ్డ తాండా, తూద్యా, కొడంగల్ ప్రాథమిక పాఠశాలల్లో చదివే విద్యార్థులకు కిసాన్ బంద్ వారి సహకారంతో ఉచితంగా బ్యాగుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కిసాన్ బంద్ ప్రతినిధి, టీవీవీ రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ వారి ప్రతినిధులతో కలిసి సుమారు 240 బ్యాగులను విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, గత 13 సంవత్సరాల నుంచి పేద విద్యార్థులకు, రైతు కుటుంబాలకు కిసాన్ బంద్ మిత్రుల సహకారంతో చేయూత అందించి ఆర్థిక సహాయంతో పాటు విద్యార్థులకు ప్రతి సంవత్సరం బ్యాగులను అందించడం జరుగుతుందని అన్నారు. అంతేకాక విద్యార్థులు చదువులో రాణించాలని డిక్షనరీ, గ్రామర్ పుస్తకాలతో పాటు ఆర్థిక సహాయాన్ని, స్టడీ మెటీరియల్ కూడా అందించడం జరిగిందని తెలిపారు. ఈ చేయూత మొత్తం కిసాన్ బంద్ ప్రతినిధుల సహకారమని అన్నారు. రైతు ఆత్మహత్యల నివారణలో, వారి కుటుంబాలను ఆదుకోవడంలో కిసాన్ బంద్ ముందుంటుందని తమ కర్తవ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కిసాన్ బంద్ ఫౌండర్ సతీష్, సువర్చల, సాయి, నిత్య మరియు పాఠశాల హెచ్ఎంలు హరిలాల్, రవీందర్ గౌడ్, బకారం చంద్రశేఖర్, అనిల్ కుమార్, గౌరారం గోపాల్, నవీన్ కుమార్, రహీం, బాలరాజ్ తదితరులు ఉన్నారు.
వాళ్ళు వచ్చి ఉన్నారు. మరి ఈ రోజు చాలా మంది కొడంగల్లో స్పోర్ట్స్ డే జరుగుతున్నాయి, కబడ్డీ, ఖోఖోలు, వాలీబాల్ గేములు జరుగుతున్నాయి. దాని కొరకు చాలా మంది విద్యార్థులు పోతున్నారు. మేడం, మీరు కొద్దిగా లేట్ కావడం వల్ల కొద్దిగా ఇన్కన్వీనియంట్ అయింది, కొంతమంది ఆబ్సెంట్ కూడా ఉన్నారు. మరి ఇటు కార్యక్రమానికి ఈ రోజు మనకు ముఖ్య అతిథి, మరి భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం విద్య పైన చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. దానికి తోడుగా మీలాంటి కంపెనీ, మీలాంటి ఆత్మీయులు, మీలాంటి మరి పెద్దలు ఈ పిల్లలపైన ప్రేమతో ఇంకా ముందు కూడా మాకు ఆదరణ ఇవ్వాలని చెప్పి సువర్చల మేడం గారు కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా మాకు ఈ ప్రాంతంలో వెన్నుదన్నుగా ఉన్నటువంటి గౌరవ జిహెచ్ఎం మండల్ నోడల్ ఆఫీసర్ అయినటువంటి హరిలాల్ సార్ గారు, అదేవిధంగా చౌదర్పల్లి గెజిటెడ్ హెడ్ మాస్టర్ రవీందర్ గౌడ్ సార్ గారు, మరి తపాస్ అధ్యక్షులు బాకారం చంద్రశేఖర్ గారు, యూటీఎఫ్ అధ్యక్షులు బాకారం గౌరారం గోపాల్ గారు, పిఆర్టీ అధ్యక్షులు మరి అనిల్ కుమార్ గారు, మరి మిత్రుడు నవీన్ గారు ఇక్కడనే పనిచేస్తున్నారు. మరి అమ్మ నాన్న ఫౌండేషన్ పెట్టి, ఈ బాబు నా స్టూడెంట్, అమ్మా నాన్న ఫౌండేషన్ పెట్టి ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు మేడం. ఈ రోజు వరకు చాలా మందికి కూడా ఆయన అనాథలకు సహాయంగా ఉంటూ ఉన్నాడు. రోడ్డు మీద తిరిగేటటువంటి వాళ్ళు, ఏమి ఆదరవు లేని వాళ్ళకి తీసుకుపోయి షెల్టర్ కల్పిస్తూ ఉన్నారు. మొన్న ఒక శవము, అనాథ శవం చనిపోతే వాళ్ళకి తీసుకుపోయి ఖననం చేసినటువంటి పిల్లలు ఈ పిల్లలు. మరి ఆ పిల్లలు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఇక్కడ మనందరూ కూడా 13 ఏళ్ల నుండి నాకు వెన్నెముక లేకున్నా కూడా నడుస్తా కానీ సతీష్ లేకుంటే ఉండే పరిస్థితి లేదు నాకు ఈరోజు. సతీష్ అంత గొప్పగా ఈ ప్రాంతానికి సేవను అందిస్తున్నాడు. కరోనా ప్రాంతంలో సుమారుగా ఒక 10 ఆక్సిజన్ మిషన్లు ఇప్పించిండు ఆయన. 10 ఆక్సిజన్ మిషన్లు, సుమారుగా ఒక 500 పల్స్ ఆక్సిమీటర్లు ఇప్పించిండు. మరి కరోనా వచ్చిన వాళ్లకు రోగం వచ్చింది, మరి మీరు పోవాలి, డాక్టర్ రవీందర్ యాదవ్, ఎంఈఓ రామరెడ్డి సార్ని పట్టుకుని పోవాలి, వాళ్ళకి ఆ కిట్ అందజేయాలి, వాళ్ళకు ఖచ్చితంగా నయమయ్యేటటువంటి మెడిసిన్ ఇవ్వాలని చెప్పి నన్ను ఎంబడి పెడితే మూతికి మాస్కులు మూడు మూడు కట్టుకొని పోయి ఇచ్చి వచ్చినాం. అంత గొప్పగా సేవ చేసింది. ఇప్పటికి ఒక 50 కుటుంబాలకు, రైతు ఆత్మహత్య కుటుంబాలకు గత 15 ఏళ్ల నుండి ఇప్పటికి కూడా కంటిన్యూగా వాళ్ళు సాయం అందిస్తా ఉన్నారు. మరి అదే విధంగా కాకుండా ఒక మెడిసిన్ స్టూడెంట్ విష్ణుప్రియ అని మహబూబ్నగర్లో చదువుతుంది, ఫస్ట్ ఇయర్ చదివింది, తండ్రి చనిపోయిండు, ఆమె చదవలేనని చెప్పి చేతులు ఎత్తేసి తల్లిదండ్రి కూడా ఏం చేయని పరిస్థితులలో ఇమ్మీడియట్ గా నేను సతీష్ ఫోన్ చేసిన, ఒక డాక్టర్ను మనం తయారు చేయాలి, ఒక డాక్టర్ తండ్రి చనిపోవడం వల్ల గవర్నమెంట్ సీట్ కొట్టుకున్నది అమ్మాయి, ఆ అమ్మాయి ఈ రోజు పరిస్థితి చదివే పరిస్థితి లేదంటే ఇమ్మీడియట్ గా ఏం లేదన్నా ఆలోచించుడు లేనే లేదు. ఖచ్చితంగా నేనేం చేస్తా అంటే మరి తారకు మిత్రులు మరి చెల్లెలు వీళ్ళందరి సహకారంతోన స్నేహ వీళ్ళందరితో ఏం మాట్లాడిండో తెలియదు, ఇమ్మీడియట్ గా ఆమెకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఈరోజు స్పాన్సర్ చేసి 4 సంవత్సరాలు చదివించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, రెండవ సంవత్సరం కొనసాగుతుంది. మరి సతీష్ ఆ విధంగా వెనుకుండి నడిపిస్తున్నాడు. నేను కేవలం ముఖానికి ముందున్నాం. మరి నాతో పాటుగా ఇక్కడ అనిల్ సారు, గోపాల్ సారు, శేఖర్ సారు, మరి మరీ ముఖ్యంగా అంజలప్ప సాక్షి రిపోర్టరు, మరి మంచి ఉద్యమకారుడు, అదేవిధంగా తెలుగు పండితు, అదేవిధంగా నరేష్జీ, వీళ్ళందరూ మేడం ఇక్కడ జరిగే ప్రోగ్రాంలు కొడంగల్ అయినా, దౌలతాబాద్ అయినా, బొమ్రాస్పేట అయినా ఏనాడు కూడా నేను సింగిల్ చేద ఆపలేదు వాళ్ళకి. వాళ్ళ బండికి కూడా 1 రూపాయి పెట్రోల్ వేయలేదు. ఏ ప్రోగ్రామ్ ఉన్నా వాళ్ళు మీరు చేసిన ఈ కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. వాళ్ళు నిస్వార్థంగా ఈ పిల్లల కొరకు సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ సేవలు మీరు ఇక్కడికి రావడం, మేడం రావడం ఏంటంటే మా పిల్లల్ని చూడాలి, పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి నీడు చూడాలి. మీరు ఇంట్లో కాడికి పోతే మేడం ఎవరు తల్లిదండ్రులు ఉండరు. మధ్యాహ్నం ఖచ్చితంగా ఇన్నే భోజనం చేయాలి వాళ్ళు. సాయంత్రం పూట పంపించేటప్పుడు కూడా వర్షం వస్తే మేమే కూర్చొని పెట్టుకోవాలి, వర్షం తగ్గినాక పంపించాలి. ఎందుకంటే ముసలోళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ, వేరే వాళ్ళు ఉండే పరిస్థితి లేదు. అలాంటి పిల్లలకి మీ సేవలు అందిస్తున్నారు కాబట్టి మీ సేవ ఎక్కడికి చేరాలనో అక్కడికి చేరింది కాబట్టి మీకు సర్వదా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.